Welcome back to my channel. ఇక్కడైతే నేను ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా, ఎలా వండినా అనేది మీరు చూసేసేయండి. ప్రాసెస్ అయితే ఏం చెప్పను. ఈరోజు కాసేపు మీతో ముచ్చట్లే అనమాట. ఓపికగా కాస్త కొంచెం వినండి, ప్లస్ చూడండి, ఓకేనా? లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఈరోజు సండే రోజు వ్లాగ్ అనమాట ఇది. నేను ఇంతకు ముందుకు ఒక షార్ట్ వీడియోలో రిలయన్స్లో తెచ్చిన కడాయి అని చూపించిన కదా, అది ఇదే అనమాట. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఓపెన్ చేయలేదు, ప్లస్ దాంట్లో ఏం వండలేదన్నమాట. ఇంకా ఈరోజు ఒకసారి అత్తమ్మ మధు ఊరికి వెళ్ళి అని చెప్పిన కదా, ఆ రోజు చికెన్ గట్టి చికెన్ లాగా గ్రేవీ లేకుండా వండిన. ఆ రోజు మా చిన్నుకి చాలా నచ్చిందంట. ఇంకా అలానే చేశానన్నమాట. వాడికి నచ్చిందని కాస్త గట్టిగా గ్రేవీ లేకుండా చేశానన్నమాట. దాని పేరు మా చిన్ను ఏం పెట్టిందంటే, గట్టి చికెన్ చేయి మమ్మీ, గట్టి చికెన్ చేయి అని నా వెంట సతాయిస్తూ ఉన్నాడనమాట తెచ్చినప్పుడల్లా. ఇంకా ఈసారి చేస్తాలే కంపల్సరీ అనేసి చెప్పిన. అందులో పట్టకపోయినా సరే కాస్త పట్టించి కాస్త ఉడికిన తర్వాత అప్పుడైనా కాస్త ఫ్రీగా అవుతుంది కదా బౌలు, అప్పుడు ఇంకా అడ్జస్ట్ చేద్దాంలే అనేసి నేను ఫస్ట్ అయితే స్టార్టింగ్లో కష్ట కష్టంగానే చికెన్ పట్టించేసిన. ఎందుకు మరి అంత అవసరమా, గిన్నెలు లేవా, అందులోనే వండాలని అంత బాధ ఏందని అంటే, అందులోనే వండాలంట, అందులోనే గ్రేవీ లేని చికెన్ కావాలంట మా చిన్నుకి. ఇంకా అందుకనేసి అట్లా వేసేసిన అనమాట. ఇంకా నిమ్మకాయ కూడా పిండుతున్నా ఈసారి, ఎందుకంటే కాస్త పిండితే చూర చూర కాకుండా ఇట్లా పీసెస్ పీసెస్ లాగా కాకుండా ఉంటుంది అనేసి లెమన్ పిండిన. ఇంకా 2 మినిట్స్ అయిన తర్వాత ఇంకా కారం అవన్నీ వేసేసిన అనమాట. ఇంకా ఈరోజు సండే రోజు అనమాట. నేను మార్నింగే వెళ్ళిన షాప్కి, కొంచెం మధుకి మధ్యలో హెల్త్ బాగాలేకుండే. ఇంకా మార్నింగే వెళ్ళి ఆఫ్టర్నూన్ చికెన్ చేసుకొని, ఓన్లీ 1 అవరే ఉంది ఫ్రెండ్స్. ఆ లోపల నేను చికెన్ చేసి బాక్స్ తీసుకొని చిలకలకి నేను మామూలు కలిసి ఇచ్చినామన్నమాట మా అత్తమ్మకి. ఇంకా తను కూడా మార్నింగ్ ఏం తినకుండా వెళ్ళిందంట, టిఫిన్ కూడా చేయలేదంట. ఆకలి అవుతుందో ఏమో, ఎలా ఉంటుందో అనేసి, ఎంత తిడుతుందో అని భయమైంది. ఇంకా ఆమెకు అలవాటే కదా ఆ చికెన్ ఏమో ఈ కర్రీ ఏమో కానీ, నాకైతే ఆ రోజైతే ఇంకా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ కూడా నాన్ స్టాప్ లేకుండా అసలు ఏదో ఒక పని ఉంటూనే ఉండే. షాప్కి వస్తే షాప్ దగ్గర పని, ఇంట్లో ఉంటే ఇంట్లో పని. ఇంకా నేను మార్నింగే ఇల్లు ఊడ్చి కొంచెం ఫ్రెష్ అప్ చేసి వెళ్ళిన అనమాట. ఇంకా అంట్లు కూడా అట్లనే ఉంటుండే. ఎందుకు అంటే ఇంకా అత్తమ్మ కూడా మార్నింగే వెళ్ళింది, పత్తి అమ్ముతుర్రు అనేసి. నేను పత్తి ఏరినప్పుడు ప్లస్ అది వెయిట్ చూసేటప్పుడు మీకు వీడియో తీసి నేను షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను మీతో, కానీ అసలు వీలు పడలేదు. ఎందుకంటే నేను షాప్ దగ్గర నుండి మళ్ళీ చిలకలోకి వెళ్ళేసరికల్లా 5:30 6 అట్లా అయిపోయింది. నేను 2 డేస్ వెళ్ళినప్పుడు 2 డేస్ అట్లనే అయిపోయింది.
ఇంకా అసలే మా అత్తలు అందరూ అత్తలే కదా, ఇంకా వాళ్ళందరూ అన్నారు ఈ టైంలో నువ్వు వచ్చి ఇంకా నీకు వీడియోలు ఫోటోలు ఇవన్నీ కావాలా అని, నీకు ఏం అవసరం లేదు, నువ్వు సప్పుడేక ఫస్ట్ జోకుకో, మాకు లేట్ అవుతుంది మేము పోవాలి అని అంటే, నేను డ్రాప్ చేసి వస్తున్నా కూడా ఇంకా కొంతమంది అత్తలు మేము పెద్దవాళ్ళం కదా మాకు చీకటి అవుతుంది అనేసి వాళ్ళని ఇక నాకు నచ్చ చెప్పారు. సర్లే ఇంకా నెక్స్ట్ టైం ఏరినప్పుడు వీడియో తీసుకొని షేర్ చేసుకుంటా అని అనుకున్నా. ఇంకా ఫైనల్గా చికెన్ కర్రీ అయిపోయింది. బాక్స్ తీసుకొని అమ్ములమ్మ నేను ఇంకా చిలకలోకి వచ్చేసినాం. నా బిడ్డ ఎన్నడూ చిలకలో నడవలేక ప్లస్ అలవాటు లేక, కొంతమంది చాలా చిన్నపిల్లలు వెళ్తారు కానీ నా బిడ్డకు అలవాటు లేక అమ్మ చిలకలక ఏమంటారు అన్నీ కుచ్చుకుంటున్నాయమ్మా అని చెప్తుంది. నేను అందుకే అట్లా అనేసరికల్లా ముద్దుగా అనిపించింది, అందుకే వీడియో తీసిన. ఇంకా కాసేపు అయినాక ఒక చెట్టుకి రెండు బుగ్గలు అట్లా తెంచింది. తెంచిన తర్వాత మమ్మీ నేను పత్తి ఏరుతా మమ్మీ అని అంటే మా అత్తమ్మ దానికి సపోర్ట్గా మీ అన్నం మైసమ్మ తల్లికి కనుక పెట్టుకొచ్చినట్టు పెట్టుకొచ్చింది బాక్స్ నిండా అన్నం, నేను ఇంత అన్నం తింటానా, ఇదే చేసగం చేసుకొని నేను ఒక్కదాన్నే ఉండగా ఇద్దరం ఏరుదాం పటు అని అన్నది. ఆహా లేదు నేను రాసుకోవాలి అని అన్నది. ఇంకా లాస్ట్ మూమెంట్లో పత్తి అయిపోయినాక అత్తమ్మ కొంచెం ఉంటే ఏరిందనమాట. ఏరితే ఇంకా ఈ బస్తా కొంచెం చెట్టు కింద పెట్టిరాపో అని అంటే మా అమ్మలమ్మ కాస్త వీడియో తీసేసింది. ఇదన్నమాట మ్యాటర్.